Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. మీ ల్యాండ్స్ని కనుక మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి. ఇక ల్యాండ్ విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ వచ్చేసి సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని దిలాల్పూర్ అనేటువంటి గ్రామ పరిధిలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సిక్స్టీ ఫీట్ బీటీ రోడ్ నుంచి మనకు ఇది లోపలికి మట్టి రోడ్డుతో ఉన్నటువంటి ఒక కనెక్టివిటీ రోడ్ ఇది. ట్వంటీ ఫీట్స్ తోటి మనకు మట్టి రోడ్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇది ఒక మెయిన్ రోడ్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు, ఇది మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు ఏదైతే బౌండరీలు అయితే కనిపిస్తున్నాయో అక్కడ వరకు ఈ ల్యాండ్ అయితే మనకు అమ్మడం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ యొక్క విస్తీర్ణం వచ్చేసి ఒక ఎకరం మూడు గుంటల వరకు మనకు ఇదైతే అమ్మకానికి ఉండడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి హైదరాబాద్ మనకు సిక్స్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే తుర్కపల్లి వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట్ ఓఆర్ఆర్ థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండడం అయితే జరుగుతుంది. చూడొచ్చు మనం, ఇది ఇక్కడ చుట్టూ కూడా మనకు పచ్చటి పొలాలతో కనిపిస్తున్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు ఎక్కువగా వాటర్ సోర్స్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇక్కడ చుట్టూ కూడా మనకు పొలాలు అయితే కనిపించడం అయితే జరుగుతుంది. మనకు ఈ ల్యాండ్లో ఫామ్ హౌస్ నిర్మించుకోవడానికి కూడా మంచి అనువైనటువంటి ప్లేస్ ఇది. గజ్వేల్ టు సిద్దిపేట వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు, మనకు బౌండరీ కూడా కనిపించడం అయితే జరుగుతుంది. ఇదే మనకు బౌండరీ ఇది. చూడొచ్చు మనం, ఇది ల్యాండ్లో ఉన్నటువంటి ఇక్కడ బౌండరీ ఇది. ఇక్కడ వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకునే వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video.